బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు ఏదైనా తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అనుకున్నదే అయింది. ఈసారి హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యేది ఇతనే. బిగ్ బాస్ 9లో ఊహించని ఘటనలు జరుగుతున్నాయి. హౌస్లో బాండింగ్స్, ఏడుపులు, అరుపులు, అప్స్ ప్రేక్షకులకు కావాల్సినంత ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది. వారం వారం హౌస్ నుంచి ఎవరు ఎలిమినేట్ అయ్యి బయటకు వస్తారా అని ప్రేక్షకులు ఎంతో ఉత్కంఠలో ఎదురు చూస్తున్నారు. గత వారం హౌస్ నుంచి ఊహించని విధంగా మాధురి ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసింది. అయితే ఓట్లు తక్కువ పడడంతో ఆమె బయటకు వచ్చిందని అనుకుంటుంటే ఆమె మాత్రం నేను కావాలనే బయటకు వచ్చేసా అని షాకింగ్ కామెంట్ చేసింది. ఇది ఇలా ఉంటే ఇప్పుడు ఈ వారం హౌస్ నుంచి ఎవరు ఎలిమినేట్ అయ్యి బయటకు వస్తారని అందరిలో ఆసక్తి మొదలైంది. ఈసారి హౌస్ నుంచి బయటకు వచ్చే అతనే అని inside talk. Bigg Boss హౌస్లోకి వైల్డ్ కార్డ్ ద్వారా దివ్వెల మాధురి, రమ్య, మోక్ష, నిఖిల్, గౌరవ్, సాయి శ్రీనివాస్, ఆయుష్ ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసిందే. వీరిలో ఇప్పటికే ఆయుష్, రమ్య, మోక్ష, మాధురి ఎలిమినేట్ అయ్యారు, బయటకు వచ్చేశారు. ఇక ఇప్పుడు సాయి శ్రీనివాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చే అవకాశం కనిపిస్తున్నాయి.